హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ దివ్యాత్మస్వరూపులారా, శ్రీ స్వరాజ్య భగవద్గీత ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగం. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. భగవద్గీత 2వ అధ్యాయం 34వ శ్లోకం. అకీర్తించ అపి భూతాని కథయిష్యంతి తే అవ్యయాం సంభావితస్య చ అకీర్తిః మరణాత్ అతిరిచ్యతే. అపిచ భూతాని ఇంతేగాక ప్రాణులు, అవ్యయాం తే శాశ్వతమైన నీ యొక్క, అకీర్తిం కథయిష్యంతి కీర్తిలేనితనమును చెప్పుకొనగలరు. సంభావితస్య అకీర్తి గౌరవింపబడిన వానికి కీర్తి లేకుండుట మరణాచ్చ అతిరిచ్యతే చావు కంటెను అధికమగుచున్నది. అర్జున, ఇంతేగాక అనగా నేను ఇంతకుముందు చెప్పిన విషయమేగాక ప్రాణులు శాశ్వతమైన నీ యొక్క కీర్తి లేనితనమును చెప్పుకొనగలరు. గౌరవింపబడిన వానికి కీర్తి లేకుండుట చావు కంటెను అధికమగుచున్నది అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో జ్ఞానయుద్ధము చేయమని హెచ్చరికతో చెబుతున్నాడు. అర్జున, నీవు జ్ఞానయుద్ధము చేస్తేనే నీకు బ్రహ్మ విద్య అనబడే కీర్తి లభిస్తుంది. నీవు జ్ఞానయుద్ధము చేయకపోతే బ్రహ్మ విద్య బ్రహ్మజ్ఞానమనబడే కీర్తి లభించదు. అందువలన గౌరవింపబడిన జీవునకు ఇంతకంటే నీచముండదు కదా. ఇంతకుముందు ఎంతో గౌరవంగా జీవించిన వాళ్లకు ఒక నింద వచ్చి పడితే అది చావు కంటే భయంకరమైనది. అందుకే మంచివాళ్ళు, లోకంలో గౌరవింపబడిన వాళ్ళు, వాళ్ళకు ఏదన్నా చిన్న ఆపద వచ్చినప్పుడు కానీ, లేదా లోకంలో చులకనతనము అనేది సంభవించినప్పుడు కానీ వాళ్ళు ఇంతకంటే మరణమే మంచిది కదా అనే భావిస్తారు. అట్లాగే శాశ్వతమైనటువంటి నీ యొక్క కీర్తి లేనితనమును ఈ లోకమంతా చెప్పుకుంటారయ్యా. ఇంతవరదాకా గౌరవింపబడినటువంటి వానికి కీర్తి లేకుండుట చావు కంటే భయంకరమైనది కదా అని పరమాత్మ అర్జునునికి హితబోధ చేస్తున్నాడు. అర్జున, జ్ఞానయుద్ధము చేయకుంటివేని బ్రహ్మ విద్య అనబడు కీర్తి నీకు ఉండదు. గౌరవింపబడిన జీవునకు ఇంతకంటే నీచముండదు. కనుక జీవుడు తన ధర్మమగు బ్రహ్మనిష్టను వదలకూడదు అని పరమాత్మ హెచ్చరికతో తెలియజేస్తున్నాడు. ఈ హెచ్చరిక అనేది మానవులందరికీ వర్తిస్తుంది, ఒక్క అర్జునునికి మాత్రమే కాదు. ప్రతి మానవుడు ఆత్మానాత్మ వివేకం కలిగి బ్రహ్మనిష్ట అనబడే సత్యయుద్ధము, జ్ఞానయుద్ధము చేయాల్సి ఉంటుంది. అందువలన తన ధర్మమగు బ్రహ్మనిష్టను వదలకూడదు. ప్రతి మానవుడు తన యొక్క ధర్మము, ఆత్మధర్మము అనబడే బ్రహ్మనిష్టను వదలకూడదు. అయితే లోకంలో మానవుడు ఏ చిన్న పనిపడినా కూడా మంచి పనికే వాయిదా వేస్తాడు. ఈరోజు సత్సంగానికి ఎందుకు రాలేదయ్యా అంటే ఏదో చిన్న కారణం చెబుతాడు. అంటే చిన్న కారణం వల్ల ఒక గొప్ప అవకాశాన్ని వదులుకుంటాడు. అది గొప్పదని తెలిస్తే వదులుకోడు, కానీ తెలియదు గనకనే వదులుకుంటారు. అందువల్ల మానవుడు ఎన్ని విపత్తులొచ్చినా, ఎంత క్లిష్ట పరిస్థితుల్లోనైనా కూడా తన ధర్మాన్ని మరవకూడదు. అనగా తన ధర్మమనబడే బ్రహ్మనిష్టను వదలకూడదు అని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. పశ్యన్నపి ప్రస్ఖలతి శృణ్వన్నపి న బుధ్యతి పఠన్నపి న జానాతి దేవమాయా విమోహితః అని గరుడ పురాణం చెబుతుంది. పశ్యన్నపి ప్రస్ఖలతి శృణ్వన్ అపి న బుధ్యతి పఠన్ అపి న జానాతి దేవమాయా విమోహితః మానవుడు దైవమాయ చేత విమోహితుడగుచున్నాడు, అనగా మోహంలో పడుచున్నాడు. ఎట్లా అంటే జ్ఞానం వలన మోక్షం కలుగుతుందని తెలిసి కూడా అజ్ఞాని అయి భ్రష్టుడగుచున్నాడు. జ్ఞానం వల్లనే మోక్షం సిద్ధిస్తుందని తెలిసి కూడా అజ్ఞానిగా అవిద్యలో పడి అట్టి అవిద్యకు లోనై భ్రష్టుడగుచున్నాడు. తత్వజ్ఞానమును శ్రవణం చేసినా గాని సాధన లేనందువలన యథార్థాన్ని తెలియలేకపోతున్నాడు. అందువల్ల శృణ్వన్ అపి న బుద్ధ్యతి పఠన్నపి న జానాతి. ఎన్నో చదువుతాడు, ఎన్నో వింటాడు, కానీ ఆ విన్నటువంటి చదివినటువంటి యొక్క స్వరూపాన్ని అనుభవంతో తెలుసుకోవాలంటే సాధన అనగా ధ్యానరూప ప్రయాణము అవసరం. అట్టి ధ్యానరూప ప్రయాణమనబడే సాధన లేనందువలన యథార్థమును తెలియలేకపోతున్నాడు. యథార్థం అంటే ఉన్నదున్నట్లుగా, ఉన్నది ఆత్మ వస్తువు, లేనిది అనాత్మ వస్తువు. అనాత్మ సంబంధమైనది లేదు అని తెలియడానికి ఎప్పుడు ఉండబడే అటువంటి యొక్క ఆత్మస్వరూపాన్ని తెలియగలగాలి. అట్టి ఆత్మస్వరూపాన్ని తెలియని కారణం ఏమిటంటే సాధన లేనందువలన ఎన్ని విన్నప్పటికీ ఎన్ని చదివినప్పటికీ అనుష్ఠానము అనబడే సాధన లేనందువలన యథార్థమును తెలియలేకున్నాడు. ఆధ్యాత్మ విద్యను ఎంత పఠించినను కూడా అనుష్ఠానము లేనందువలన నిజతత్వము గ్రహింపలేకున్నాడు మానవుడు అని గరుడ పురాణం అంత గొప్పగా చెబుతుంది. మన వాళ్ళు ఈ పురాణ శ్రవణం కానీ ఉపనిషత్తు పఠనం కానీ ఇంకా అనేక శాస్త్రాలు చదువుతూ ఉంటారు, లేదా మహాత్ముల ద్వారా వింటూ ఉంటారు. ఈ విన్నప్పటికీ కానీ చదివినప్పటికీ కానీ మరి సాధన లేకపోతే అనుభవ జ్ఞానం సిద్ధించదు కదా అన్నటువంటి యొక్క విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందువల్ల అంటే బ్రహ్మనిష్ట కుదిరినా కుదరకపోయినా ఆచరించడం అనేది ప్రధానంగా ఉండాలి. అందుకే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అన్నారు.
అట్టి ధర్మయుక్తమైనటువంటి బ్రహ్మనిష్టయందు ఏ కొద్ది కాలం ఉన్నా కూడా మహాభయం నుండి రక్షింపబడతావు అని చెబుతుంది. మహాభయం అంటే మృత్యుభయమే మహాభయము. ఆ మృత్యునోటులో పడకుండా ఉంటావు. ప్రతిరోజు సాధన అనబడే బ్రహ్మనిష్ట చేసేవాళ్ళు ఆ మరణ సమయంలో యమదూతలకు చిక్కకుండా వాళ్ళు ధ్యానించినటువంటి ఒక ధ్యానరూప ప్రయాణంలో పరమాత్మను దర్శించగలుగుతారు. అందుకే భాగవతకారుడు అన్నాడు, సమయమైనప్పుడు మిమ్ము తలచుటకు శక్తి గలుగును కలుగదో, సమయమని తలతునిపుడు నా హృదయ కమలమున నారాయణ అన్నాడు. సమయమైనప్పుడు మిమ్ము తలచుటకు శక్తి గలుగును కలుగదో, సమయమని తలతునిపుడు నా హృదయ కమలమున నారాయణ. ఎంత మంచి మాట. సమయం అంటే ఆ చివరి దశలో జీవుడు దేహాన్ని వదలే దశలో అప్పుడు దైవాన్ని ధ్యానించాలంటే నాలో శక్తి ఉంటుందో ఉండదో ఓ పరమాత్మ నారాయణ, అందువలన నాకున్నటువంటి ఈ సమయమే నీ సమయముగా భావించి నీకు అంకితం చేసేటువంటి యొక్క అనుగ్రహం ప్రసాదించవయ్యా అని వేడుకుంటున్నాడు. అందువలన సమయమైనప్పుడు మేము తలచుటకు శక్తి కలుగును కలగదు, సమయమని తలతు నిపుడే నా హృదయ కమలమున నారాయణ. నా హృదయ కమలములో ఉన్నటువంటి ఓ ఆత్మస్వరూపుడా నారాయణ, ఆ అంత్యకాలములో చివరి దశలో నిన్ను ధ్యానించేటువంటి యొక్క శక్తి నాకు కలుగుతుందో కలగదో, అందుకొరకు నేను ఇప్పుడే నిన్ను ధ్యానిస్తాను అంటూ భాగవతకారుడు బమ్మెర పోతనామాత్యుడు అంత గొప్పగా చెప్పాడు. అందువలన లోకంలో ఈ దైవమాయకు చిక్కిన వాళ్లే చాలామంది ఉంటారు. మాయ అంటే భగవద్గీతలోనే చెప్పబడింది, నా మాయ 8 విధములుగా ఉన్నది అని. పంచభూతములు, మనస్సు, బుద్ధి, అహంకారం, ఇది నా మాయ అని భగవంతుడు 7వ అధ్యాయంలో అంటాడు. పంచభూతములు అంటే జ్ఞానేంద్రియాలు 5, మనస్సు, బుద్ధి, అహంకారం. ప్రతి మానవుడు ఈ మాయలోనే ఉన్నాడు. జ్ఞానేంద్రియాలలో ఉన్నటువంటి విషయాలకు చిక్కి మనోవృత్తులతో, బుద్ధివృత్తులతో, అహంకార వృత్తులతోనే పరిభ్రమిస్తూ ఉన్నాడు. ఇదే పెద్ద మాయ. ఈ మాయను అతికరించలేకపోతున్నాడు. ఈ మాయలో ఉన్నవాడు మాయాపతిని తెలియలేడు. అందుకే మాయ అంటే యహ మా సహ మాయ. యహ ఏది, మా లేదో, సహ అది మాయ. ఏదైతే లేదో అది ఏ మాయ, లేనిదే మాయ. అయితే ఆ మాయ ఏం చేస్తుందంటే ఉన్న బ్రహ్మమును తెలియనీయకుండా చేస్తుంది, లేని దాన్ని ఉన్నట్లుగా కనిపింపజేస్తుంది. లేని అనాత్మ సంబంధమైన అజ్ఞానజనితమైనటువంటి దాన్ని ఉన్నట్లుగా భ్రమింపజేస్తుంది. ఈ అంతటికీ కారణమైనటువంటి యొక్క ఆ బ్రహ్మమును తెలియనీయకుండా చేస్తుంది. అనగా సత్యస్వరూపాన్ని మరుగుపరుస్తుంది, అసత్యమైన వాటిని మాత్రమే మనకు కనిపింపజేస్తుంది. అందుకే మాయను ఆదిశంకరాచార్య అన్నాడు, అఘటిత ఘటన పటీయసి మాయ, అఘటిత ఘటన పటీయసి మాయ. ఓ తల్లి, లేని దాన్ని ఉన్నట్లుగా కనిపింపజేయిస్తావు, నీ మాయ ఎంత గొప్పది కదా అని వాపోతాడు. అందువల్ల మహాత్ములు అట్టి మాయను సులభంగా అర్థం చేసుకున్నారు. అట్టి మాయను సులభంగా అర్థం చేసుకొని ఆ మాయనే బ్రహ్మాకార వృత్తిగా వాళ్ళు తమ హృదయంలో ధరించారు. అందుకే మాయ అంటే శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తి, అంతర్ముఖ వృత్తియే మాయ. అందువలన అట్టి మాయా పరిభ్రమితమైనటువంటి ఊబిలో పడి మానవుడు ఎంత విన్నా గాని, ఎంత చదివినా గాని ఎందుకు ఈ అజ్ఞానంలో పడిపోతున్నాడంటే సాధన లేనందువలన, అనుష్ఠానము లేనందువలన. అందుకే అట్టి మాయా ప్రభావితమైనటువంటి విధి విధాయకంలో జీవుడు ఉండి అపకీర్తి పాలవుతున్నాడు, కీర్తిని పొందలేకపోతున్నాడు. అంటే బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞానం అనబడే కీర్తిని పొందలేకపోతున్నాడు. తన ధర్మము అనబడే బ్రహ్మనిష్ట అనబడే జ్ఞానయుద్ధము చేయలేకపోతున్నాడు. అదే ఈశ్వరుండు విష్ణుడెవ్వేల నెవ్వని ఏమి సేయు పురుషుడేమి ఎరుగు, అతని మాయలకు మహాత్ములు విద్వాంసులనగి మెలగుచుందురంధులగుచు.
అని భాగవతం ప్రథమ స్కందంలో చెప్పబడింది. ఈశ్వరుండు విష్ణుడెవ్వేలనెవ్వని ఏమి సేయు పురుషుడేమి ఎరుగు, అతని మాయలకు మహాత్ములు విద్వాంసులనగి మెలగుచుందురంధులగుచు. లోకేశ్వరుడైనటువంటి విష్ణువు ఎప్పుడు ఏమి చేస్తాడో ఎవరికీ తెలియదు. అతని మాయలకు మహాత్ములైన విద్వాంసులు సైతం అజ్ఞానాంధకారంలో పడి అణగి మణగి ఉంటారు. అందువలన ఆ మాయా ప్రభావితమైనటువంటి యొక్క మోహజాలంలో పడిన వాళ్ళ యొక్క దుర్గతంతా అలాగే ఉంటుంది. ఎందువల్ల అంటే మానవుడు తాను పొందదగినటువంటి యొక్క బ్రహ్మ విద్య అనబడే కీర్తిని పొందగలగాలి. తన ధర్మం అనబడే జ్ఞానయుద్ధము, సత్యయుద్ధము చేయగలగాలి. ఎప్పుడైతే ఈ సత్యయుద్ధము, ధర్మయుద్ధము నీవు చేయగలుగుతావో అప్పుడు నీకు ఈ బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞానం అనబడే కీర్తి లభిస్తుంది. ఎప్పుడైతే నీవు ఈ యుద్ధాన్ని చేయనని దాన్ని మానేసుకున్నావో, అనగా ఆ యుద్ధము చేయకుండా ఉంటావో, నీకు ఈ బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞానం అనబడే కీర్తి లభించే అవకాశం లేదు. అందువలన మనకు అనగా మానవుడికి బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞానం అనబడే కీర్తి లభించాలంటే భగవద్గీతలో చెప్పబడినటువంటి యొక్క ఆ ధర్మయుక్తమైన బ్రహ్మనిష్ట అనబడే ధర్మాన్ని ఆశ్రయించాలి, అనగా యోగమును ఆశ్రయించాలి. యోగమే ధర్మము. 4వ అధ్యాయము 1వ శ్లోకం నుంచి 8వ శ్లోకం వరకు మనం చదివినట్లయితే ధర్మం అంటే యోగమే ధర్మమని మనకు అర్థమవుతుంది. అందువలన మానవుడు అట్టి అంతర్ముఖ వృత్తి రూప బ్రహ్మనిష్ట అనబడే ధర్మాన్ని విడవకుండా ఉండగలగాలి. ఎప్పుడైతే ఆ ధర్మాన్ని విడవకుండా ఉంటాడో తనకు బ్రహ్మజ్ఞాన అనబడే బ్రహ్మ విద్య అనబడే కీర్తి లభిస్తుంది. అట్టి కీర్తిని సంపాదించుకోమని చెబుతున్నాడు. అట్టి కీర్తి లేకుండుట కంటే మరణము చాలా చిన్నదయ్యా. కీర్తి లేకపోవడము అది మరణానికంటే భయంకరమైనది. ఇంకా మరణమే మేలంటాడు. ఎందువల్ల అంటే విషము తాగినవాడు ఒకసారి చచ్చిపోతాడు, పీడబోతుంది.
కానీ విషయాలకు చిక్కినవాడు క్షణ క్షణము మరణిస్తూ ఉంటాడు, ప్రతిరోజు మరణిస్తూ ఉంటాడు. విషయాలు అంటే శబ్దస్పర్శ రూపరసగంధాలే విషయాలు. ఈ విషయాలు జ్ఞానేంద్రియాలకు ఊపిరిపోస్తాయి, కర్మేంద్రియాలకు పని పెడతాయి, మనస్సుకు పని పెడతాయి, బుద్ధికి పని పెడతాయి, అహంకారానికి పని పెడతాయి, తెలివికి పని పెడతాయి, అన్నిటికీ శ్రమను కలిగిస్తాయి. ఈ పంచ విషయాలే పంచమహాభూతాలకు కారణంగా ఉన్నది కదా. అంటే పంచ విషయాలతో పంచమహాభూతాలు ఏర్పడి ఇంత ప్రపంచం ఏర్పడింది. అట్లాగే పంచ విషయాలకు చిక్కిన మానవుడు జీవ సృష్టిలో పడిపోతాడు. అనగా త్రిగుణాలతో కూడుకొని, ఇంద్రియాలతో కూడుకొని, అవస్థలతో కూడుకొని అలమటించేదంతా జీవసృష్టి. అట్టి జీవసృష్టిలో పడిన వాళ్ళంతా ఈ మాయలోనే ఉంటారు. ఎందువల్ల అంటే జీవసృష్టి ఉన్నంత వరకు మనలో అవిద్య ఉంటుంది. ఈ అవిద్యను తొలగించుకుంటే పర్వాలా, ఈ అవిద్య ఇంకా గొప్పదైపోతే అది మాయగా పరిభ్రమిస్తుంది. అట్టి మాయ ఏం చేస్తుందంటే ఉన్నదాన్ని అనగా ఉన్న బ్రహ్మమును తెలియనీయకుండా లేని అనాత్మను ఉన్నట్లుగా మనకు కనిపింపజేస్తుంది. అందువలన అర్జున, ఇంతేకాదయ్యా, ప్రాణులు శాశ్వతమైన నీ యొక్క కీర్తి లేనితనమును చెప్పుకుంటారు. గౌరవింపబడిన వానికి కీర్తి లేకుండుట చావు కంటే అధికమయ్యా అని హెచ్చరికతో చెబుతున్నటువంటి యొక్క విషయం ఇది. అందువలన ప్రతి ఒక్క మానవుడు ఆత్మానాత్మ వివేకం కలిగి బ్రహ్మనిష్ట అనబడే తన ధర్మమును ఆశ్రయించినట్లయితే బ్రహ్మజ్ఞానముతో ఆ కీర్తిని సంపాదించుకోగలుగుతాడు. అందుకే బ్రహ్మ బోధయే కీర్తి అన్నాడు, బ్రహ్మనిష్టయే తన ధర్మం అన్నాడు. అందువలన ఈ రెండింటిని వదలకుండా ఉన్నటువంటి యొక్క మానవుడే మహనీయుడై ఈ లోకంలో మనగలుగుతాడు. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.